Nandyal M R digital cable T V chairman Malikireddy Rajagopal Reddy పుట్టినరోజు సందర్భంగా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన పుట్టినరోజు వేడుకలను ఒక పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ ప్రపంచంలో ఎంతో మంది పుడతారు, కానీ పుట్టిన జీవితాన్ని సార్థకం చేసుకుని అతి కొద్ది మందిలో అతి ప్రముఖుడు మన మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించి పలువురు గర్వంగా చెప్పుకుంటున్నారు. నంద్యాల జిల్లాలో ముఖ్యంగా తమ నంద్యాల పట్టణంలో మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి మనసున్న మహారాజు, ప్రజానాయకుడు, పదవుల కోసం ఏనాడు పాకులాడని మహోన్నత వ్యక్తిని పలువురు తమ అభిప్రాయాలను వ్యక్తం చేసుకున్నారు. ఇలాంటి వ్యక్తి తమ నంద్యాల పట్టణంలో జన్మించడం నంద్యాల పట్టణవాసుల అదృష్టంగా భావిస్తున్నామని పలువురు అభిమానులు అన్నారు. ఇలాంటి మానవతామూర్తి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, దేవుని ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉండాలని వారు కోరారు. మోహన్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా పరివర్తన సెంటర్లో విద్యార్థులకు ఒక్కరోజు కడుపు నిండా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థి చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆ చిన్నారులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన మోహన్ అభిమానులు ఈ సందర్భంగా మోహన్ మాట్లాడుతూ, ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు, ప్రజల మనిషి మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి దేవుని ఆశీస్సులు ఉండాలని ఈరోజు పుట్టినరోజు సందర్భంగా పరివర్తన సెంటర్లో విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోహన్ కుమార్, ఉత్తేజ్, రాజునాయుడు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేడీస్ ఉన్నారు.
రెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం పరివర్తన లైఫ్ సెంటర్ నందు అన్నదానం చేయడం జరుగుతుంది. ఆయన పుట్టినరోజు పుట్టినరోజు పురస్కరించుకొని హ్యాపీ బర్త్డే మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్న. అలా అలాగే దేవుని ఆశీస్సులు ఎప్పుడూ రాజన్నపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటున్నాను.
Nandyal M R cable T V chairman గౌరవ పెద్దలు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈరోజు నంద్యాలలో పలు సేవా కార్యక్రమాలు జరిగి నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎస్ఆర్బిసి నందు పరివర్తన లైఫ్ సెంటర్లో పిల్లలతో కేక్ కట్ చేసి అన్నదానం చేయడం జరిగింది. అన్నకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎంఆర్ కేబుల్ టీవీ అధినేత, మరి నంద్యాల పట్టణంలో సీనియర్ నాయకులు రాజ మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మరి మోహన్ అన్న, ఉత్తేజ్ అన్న, వారి టీం అందరూ కలిసి ఈరోజు ఆయన జన్మదిన వేడుకలని పరివర్తన లైఫ్ సెంటర్లో పిల్లల మధ్య ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లల మధ్యలో కేక్ కటింగ్ జరుపుకుంటూ పిల్లలందరికీ కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి సారు రాజగోపాల్ రెడ్డి సారు ఇలాంటి బర్త్డేస్ ఎన్నో జరుపుకోవాలని, ఇంకా అనేక మంది ఆ, పేద ప్రజలకి సారు సేవ చేయాలని, మంచి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.